ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 26వ తేదీన జరిగే మున్సిపల్ ఆఫీస్ ముట్టడిని జయప్రదం చేయండి సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్ కోరారు. నగరంలోని వివిధ వార్డులలో ఉన్న స్థానిక సమస్యలైన మురుగు కాలువలు, చెత్త చెదారం, త్రాగునీరు, నగరానికి సంబంధించి పెరిగిన జనాభా అనుగుణంగా పెరిగిన కార్పొరేషన్ వార్డులు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను పెంచుకోవాలని, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, విద్యుత్ ఛార్జీలు పేరుతో సర్దుబాటు చేయాలని, ఇంటి పన్నులు తగ్గించాలని కోరుతూ ఈ నెల 26వ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ మేరకు బుధవారం వారు గౌలుగేరి, పెద్ద పడఖానా, కవాడి వీధి, తెలుగేరు తదితర ప్రాంతాలలో సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. జయమ్మ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, డి అబ్దుల్ దేశాయిలు మాట్లాడారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ సభ్యులు షేక్ చాంద్ బాషా, హర్షిద్, గిద్దయ్య, సూర్యనారాయణ, నాగస్వాములు, సూరి, జైన తదితరులు పాల్గొన్నారు.
అంటే అటువంటి వెనకబడిన జిల్లా గురించి ఈ రోజున ఈ నెల 26వ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ ని ముట్టడించాలి అని చెప్పేసి ఆ రకంగా భావిస్తా ఉన్నాం. మన పెదపడఖానాలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలు పెంచారో ధరలు తగ్గించాలని, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, మరి అదేవిధంగా ఇంటి పన్నులు విపరీతంగా పెంచుతా ఉన్నారు. మనకు తెలియదు ఇంకా ఇంటి పన్నుల విషయం. అంటే ఈ వంటి సమస్యల పరిష్కారం కోసం మనమంతా ఈ నెల 26వ తేదీన మున్సిపల్ ఆఫీస్ కాడికి మీరందరూ రావాలని మీకు అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఒకసారి ఆ రకంగా వస్తా ఉన్న పరిస్థితి మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం. కర్నూలు నగరంలో ఎక్కడ చూసినా కూడా చెత్త చెదారం నిండిపోయి, కాలువలన్నీ నిండిపోయి, మున్సిపాలిటీ కార్మికులకు తగినంత వర్కర్లు మన నగరంలో లేకపోవడం వల్ల పెరిగిన జనాభాకు అనుగుణంగా, కార్పొరేషన్కి అనుగుణంగా మున్సిపాలిటీ వర్కర్లు లేకపోవడం వల్ల ఉన్న వర్కర్లకే 100 మంది చేయాల్సిన పనిని 10 మందితోనే ఆ రకంగా ఒత్తిడి పెట్టించి వర్కర్లను ఆ రకంగా ఇబ్బంది పెట్టి ఒత్తిడి గురి చేస్తున్న పరిస్థితి మన నగరంలో ఉంది. అంటే ఎప్పుడైతే వర్కర్లు సఫలంగా ఉన్నారో అప్పుడు మొత్తం నగరంలో చెత్త చెదారం కాలువలు నిండి ఆ రకంగా కంపు కొడుతున్న పరిస్థితి ఉంది, అంటు రోగాలు వచ్చే పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా.